త్రికాల జ్ఞాని అయిన దేవుని నామానికి మహిమ కలుగును గాక. వాక్యోదయ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మా ప్రియులకు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. గడిచిన వారం యాక్సిడెంట్ ప్రమాదంలో ప్రభునందు నిద్రించిన దైవజనులు కరుణాకర్ గారు, అలాగే గడిచిన వారం గొప్ప దైవజనులు అంతర్జాతీయ సువార్తికులైనటువంటి ప్రవీణ్ పగడాల గారి యొక్క మృతి క్రైస్తవ సమాజాన్ని ఎంతో కలవరానికి గురి చేస్తా ఉంది. హత్య లేక ప్రమాదమా అనేటువంటి ఈ సందిగ్ధ వాతావరణంలో అటు కుటుంబం నలిగిపోతూ క్రైస్తవ సంఘాలు, సేవకులు ఎంతో ఆందోళన కలిగి గడిచిన వారం అంతా ఉంటూ మనం గమనిస్తున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో దేవుడు కలుగు చేసుకోడా, దేవుడు పట్టించుకోడా అని మనం ఆందోళన చెందేటువంటి ఆలోచనలు మనకు ఉండొచ్చు. కానీ వాస్తవం ఏంటంటే మన దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడో అంతే జ్ఞానం కలిగిన శక్తివంతుడగు దేవుడు. ఏది ఎప్పుడు ఎలా చేయాలో ఆయనకు ఆయనే సాటి అనే విషయాన్ని మనము ఎరిగిన వారం. మన జీవితంలో ఎన్నో అచంచలమైన కార్యాలు చేసిన దేవుడు సమయోచితమైన వ్యూహంతో ఒక బ్రహ్మాండమైన అద్భుతం చేయబోతున్నాడు. కలవరపడన అవసరం లేదని ప్రభునందు నేను జ్ఞాపకం చేస్తున్నాను. రెండవ దినవృత్తాంతాలు పద్దెనిమిది పద్దెనిమిదిలో మీకాయ యెహోవా మాట వినుడి, యెహోవా తన సింహాసనం మీద ఆసీనుడై ఉండుటయు పరమండల సైన్యమంతయు ఆయన కుడి పక్కను ఎడం పక్కను నిలిచిండుటయు నేను చూచితిని. దేవుని యొక్క వాక్యంలో మన ప్రభును రక్షకుడగు యేసుక్రీస్తు సింహాసనాసీనుడిగా చూస్తున్నాం. కీర్తనాకారుడైతే ఇరవై రెండవ కీర్తన మూడవ వచనంలో నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రం మీద ఆసీనుడై ఉన్నావు అన్నటువంటి మాటను వాడడం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం. మన దేవుడు సింహాసనాసీనుడు, స్తుతుల సింహాసనాసీనుడు. ఆయన న్యాయాన్ని జరిగించడానికి, పరిపాలన చేయడానికి ఆసీనుడై ఉన్నాడు అనే విషయాన్ని పరిశుద్ధ గ్రంథంలో మనం చాలా స్పష్టంగా చూస్తున్నాం. కీర్తనలు యాభై ఐదు పంతొమ్మిది మనం గమనిస్తే పురాతన కాలం మొదలుకొని ఆసీనుడగు దేవుడు మారు మనసు లేని వారై తనకు భయపడు వారికి ఉత్తరమిచ్చును. పురాతన కాలం నుండి ఆయన ఆసీనుడైన సింహాసన ఆధిపత్యాన్ని పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం. అయితే వాస్తవం ఏంటంటే స్టెఫను దేవుని పని కొరకు, దేవుని నామం కొరకు, సువార్త కొరకు బలి అర్పణగా దేవునికి హోమం అవుతున్న పరిస్థితిలో శత్రువులు రాళ్లు విసురుతూ ఆయన చిత్రహింసలు చేస్తున్నప్పుడు ఆయన మనోనేత్రం తెరవబడి ఆకాశమందున్న దేవుని యొక్క దృశ్యాన్ని చూస్తూ ఆయన పలికిన మాట మనం ఇలా చూడొచ్చు. అపోస్తుల కార్యం ఏడవ అధ్యాయం యాభై ఐదవ వచనం. అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడై ఆకాశం వైపు తేరి చూచి దేవుని మహిమను యేసు దేవుని కుడి పార్శ్వమందు నిలిచుండుటయు చూచితిని. అవును ప్రియులారా, సింహాసనాసీనుడగు మన దేవుడు పురాతన కాలం నుండి పరమండలమందు ఆశ్రుడగు దేవుడు, అత్యున్నత సింహాసన ఆశ్రుడగు దేవుడు, స్తుతి స్తోత్ర సింహాసనాసనుడగు మన ప్రభు స్టెఫను వేదనలో ఉంటే, స్టెఫను గాయాలు అనుభవిస్తుంటే, సిలువను అనుభవిస్తూ అత సాక్షిగా మారుతున్న గడియల్లో మన ప్రభుని యేసుక్రీస్తు ఆశ్రుడిగా లేడు. కాలు మీద కాలు వేసుకుని దర్జాగా ఉన్నవాడుగా లేడు. యావత్ బాధలో బాధనందుతూ ఆయన నిలుచున్నట్లుగా పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం. మరో భాగంలో అనగా యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం పద్దెనిమిదో వాక్యంలో, కావున నీ యందు దయదలచవలనని యెహోవా ఆలస్యం చేయుచున్నాడు, మిమ్మల్ని కరుణించవలనని ఆయన నిలబడి ఉన్నాడు. యెహోవా న్యాయం తీర్చు దేవుడు, ఆయన నిమిత్తం కనిపెట్టుకున్న వారు అందరూ ధన్యులు. అవును, దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు? ఆయన రిపేరు లేని శ్రేష్టమైనటువంటి కార్యం చేస్తాడు. దైవజనుల గురించి మనం ఎంతో వేదన చెందుతున్నాం. ప్రస్తుత సంఘం గురించి, క్రైస్తవ సమాజం గురించి ఎంతో ఆందోళన నేటి ప్రజల మధ్య ఉంది. మనకి అపోస్తులు నేర్పిస్తున్న అద్భుతమైన పాట ఏంటంటే, శ్రమ కలిగినప్పుడు, శోధన కలిగినప్పుడు అపోస్తులు ఎడతెరిపి లేని ప్రార్థన, ఎడతెరిపి లేని వాక్య ధ్యానం చేసినట్లుగా కలవరం, ఆందోళన, ప్రశ్నకు అందని జవాబు దొరకని పరిస్థితులు ఏర్పడినప్పుడు మనం ప్రభు పాతాలు పట్టుకుని దేవుని సన్నిధిలో వేడుకోవాలి. సర్వశక్తుడు అన్యాయం చేయటం అసంభవం, దేవుడు న్యాయం తప్పడం అసంభవం. ఈ కలవర పరిస్థితిలో దేవుడు పట్టించుకోడా అట్లా రాదు, ఆయన పట్టించుకుంటాడు. ఒక బ్రహ్మాండమైన కార్యం చేసి మహిమ, ఘనత, ప్రభావాలు పొందుతాడు. ఆయనకి ఆయనే సాటి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకి అనుగ్రహించును గాక. ఆమేన్.